ఈరోజు దీపావళి పండుగ అని మనకు తెలిసినటువంటి విషయమే. మామూలుగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరిస్తే ఆ శుభ సందర్భంలో అందరూ వేడుకగా దీపాలు వెలిగించి దీపావళి పండుగ జరుపుకున్నారని అందరికీ కూడా తెలిసే అన్నమాట. మామూలుగా శ్రీకృష్ణుని తెలియగా కొంతమంది మూర్ఖులు 16,000 మంది గోపికలు ఉన్నారు అని చెప్తుంటారు అన్నమాట. ఆయన 8 మంది భార్యలుగా 16,000 మంది గోపికలు కాదు, ఒకతే భార్య రుక్మిణి. ఈ 16,000 మంది అంటే ఇప్పుడు ఈ నరకాసురుడు ఏం చేశాడంటే ఆడవాళ్లను అత్యాచారం చేసేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మాట వినకపోయేసరికి అందరినీ బంధించినాడు. వాళ్ళందరినీ ఈయన ఇతన్ని సంహరించి నరకాసురుని విడిపించినాడు. వాళ్ళు కృతజ్ఞతగా మేము పెళ్లి చేసుకోము, నిన్నే ఆరాధిస్తామని ఏదో మాట చెప్పినారంట. కాబట్టి వాళ్ళు మన వాళ్ళు ఏదో ఇతను శ్రీకృష్ణునికే ఆరాధకులు గోపికలు అని తగలుకున్నారు. అది జరిగింది విషయం. అంటే వాళ్ళు కృతజ్ఞతగా శ్రీకృష్ణుని ఏదో భక్తితో ఆరాధన భావంతో కృతజ్ఞతతో చెప్పారన్నమాట. అది ఆయన సంహరించడం వల్ల ఆయన పీడ, ఎందుకంటే దుర్మార్గుడు అనేకమైనటువంటి కష్టాలు పెట్టాడు ప్రజలకు. అతను చనిపోతే అందరూ ఆనందపడి ఈ దీపాలు వెలిగించి పండుగ చేసుకోవడం అలవాటు చేసినారు అప్పటి నుంచి. ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే శ్రీరాముడు రావణాసురుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చినటువంటి సందర్భంలో అందరూ వేడుకగా దీపాలు జరుపుకున్నారని కూడా చెప్తారు. మొత్తానికి శ్రీకృష్ణుడు అనేటువంటిది ఇదే అసలైనటువంటి విషయం. సరే, మనము వైదికులు కష్టాలు వచ్చినప్పుడు సుఖాలు వచ్చినప్పుడు రెండు సందర్భాలలో కూడా భగవంతుని తిట్టరు. ఎందుకంటే భగవంతుని మనకు కర్మఫలాన్ని అనుభవించాల్సిందే, ఖచ్చితంగా అనుభవిస్తాం. నాకు ఎందుకు ఇచ్చినావు దేవుడా కష్టము అని అనరు. ఎందుకంటే వైదికులకు తెలుసు కాబట్టి ఈ కర్మ సిద్ధాంతం. అదే అవైదికులైతే సుఖాలను అనుభవిస్తారు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రం భగవంతుని తిడతారు. నాకు ఎందుకు కష్టాలు, అసలు ఉండావా లేవా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, నాకు ఇన్ని కష్టాలు పెట్టినావు దేవుడా అని కూడా తిడతారు అన్నమాట. అది అవైదికులు. ఇంతకుముందు పోతన గురించి చెప్పినాను. పోతన భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పినాడు. విషయం బాగానే ఉంది. ఇందు గలడందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూసినా అందందే గలడు దానవాగ్రణి. చాలా చక్కగా చెప్పినాడు. అంటే ఎక్కడైనా అన్ని వనరులో ఉన్నాడు పరమేశ్వరుడు. కానీ ఆయన పౌరాణికుడు కాబట్టి, అవైదికుడు కాబట్టి కష్టం వచ్చినప్పుడు భగవంతుడు ఉన్నాడా లేడా అని కూడా అంటాడు అనమాట. గజేంద్ర మోక్ష మాస్టర్ కదా, ఆయన కథ విన్నాడు. ఏనుగు కాళ్ళు ముసలి పట్టుకుంటే ఎంతసేపటికి వదలదు ముసలి. ముసలి వదలకపోతే భగవంతుడిని గట్టిగా పిలుస్తారు.
గట్టిగా పిలిస్తే ఎంతసేపు పిలిచినా రాకుండా ఆ పద్యం చెప్తుందన్నమాట. కలడందురు దీనులయ్యడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలన్ కలండు కలండను వాడు కలడో లేడో అనేటువంటి. అంటే అదే అన్నమాట. అంటే పామరుల పండితుల యందు ఉన్నాడు, పామరుల యందు ఉన్నాడు, తర్వాత అన్ని దిశల్లో ఉన్నాడు, దీనుల యందు ఉన్నాడు, ఉన్నాడు ఉన్నాడు అన్నటువంటి దేవుడు అసలు ఉన్నాడా లేదా, ఉంటే ఎందుకు రాడు అనేటటువంటి డౌట్ వ్యక్తం చేస్తారన్నమాట. కాబట్టి మనం కూడా కష్టాలలో భగవంతుడిని నిందించకూడదు, ఉన్నావా లేవా అని కూడా అనకూడదు. ఎందుకంటే మన పరమేశ్వరుని యొక్క ఉనికి అందరికీ తెలిసినదే అనమాట. మనకు ఎందుకు కష్టాలు వస్తున్నాయో కూడా తెలుసు, మనం చేసేటువంటి కర్మలకు ఫలం అది. అది మీరు నిన్న ఈ విషయం చెప్పుకున్నాం అనమాట. ఏమని నిన్న చెప్తే కదా, విద్వాంసులకు పరమేశ్వరుడు దూరం దగ్గర, అవిద్వాంసులకు దూరము అనేటువంటి విషయం నిన్న చర్చ జరిగింది. ఇట్లా ప్రశ్నలు వేసినారు అని చెప్పుకున్నాం కదా. ఈ మంత్రం ఈరోజు చెప్తానని చెప్పినాడు కాబట్టి చెప్తున్నాను అనమాట. పరమేశ్వరుడు అవిద్వాంసులకు దూరం అంటే ఆ అవిద్వాంసుల దృష్టిలో ఏం చెప్తే పరమేశ్వరుడు కంపించును అని, అంటే ఏమని అటు ఇటు కదులుతాడు అని వాళ్ళ ప్రకారం అన్నమాట. అదే విద్వాంసులైతే పరమేశ్వరుడు కంపించాడు అనమాట. ఎందుకు కంపించాడు అంటే వ్యాపకతత్వం ఉంది పరమేశ్వరునికి. పరమేశ్వరునికి వ్యాపకతత్వం ఉండడం వల్ల కంపించడు అన్నట్టు.
టేబుల్ టేబుల్ చిన్నది.
ఎందుకు వ్యాపకతత్వం అంటే ఏమని, అణువణువులో ఉంటాడు. అణువణువులో ఉన్నటువంటి పరమేశ్వరుడు అటు ఇటు కదలడానికి ఎట్లా వీలవుతుంది అంతటా ఉన్నప్పుడు? కాబట్టి వ్యాపకతత్వం ఉండడం వల్ల పరమేశ్వరుడు కంపించడు. కానీ అవిద్వాంసులు మూర్ఖుల విషయంలో ఆయన కంపించినట్లు అనిపిస్తాడు అన్నమాట. ఎవరైతే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞలకు విరుద్ధంగా అనుసరిస్తారో వాళ్ళు పరమేశ్వరుడి గురించి సరిగా తెలుసుకోకుండా అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతారు. తిరిగినప్పటికీ వాళ్ళకు పరమేశ్వరుడు గురించి ఎంత తిరిగినా, అంటే కాశీలో ఉన్నాడని, అయోధ్యలో ఉన్నాడని, అక్కడికి పోతే బాగా పరమేశ్వరుడు దర్శనమిస్తాడు, దేవుడు దర్శనమిస్తాడు అని తిరుగుతారు అనమాట. తిరిగినా కూడా అక్కడేమన్నా వాళ్ళకు జ్ఞానోదయం కలిగి భగవంతుని తెలుసుకుంటారా అంటే లేదు. ఎట్లా తిరిగినా కూడా వాళ్ళు పరమేశ్వరుని తెలుసుకోలేరు. అదే ఎవరైతే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞను అనుసరించి ఉంటారో వాళ్ళు తమలోనే, తమ యొక్క అంతరంగమునందే అత్యంత సమీపంలోనే పరమేశ్వరుడు ఉన్నాడు అన్న విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటారు అన్నమాట. చూడండి వాళ్ళకి వీళ్ళకు తేడా. అవిద్వాంసులు ఎట్లా తిరిగినా కూడా, ఎంత తిరిగినా కూడా లాస్ట్ తిరిగి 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 ఏమాత్రం కూడా తెలుసుకోలేరు. విద్వాంసులు ఏమనుకుంటారంటే వాళ్ళు విద్వాంసులు భగవంతుని యొక్క ఆజ్ఞను అనుసరిస్తారు కాబట్టి, వాళ్ళు జ్ఞానం ఉంది కాబట్టి మన అంతరంగంలోనే మన లోపలనే పరమేశ్వరుడు అంతర్యామి అయి ఉన్నాడు అని, యామి అంటే వ్యాపించి ఉన్నాడు అని అర్థం అనే విషయాన్ని తెలుసుకుంటారు అన్నమాట. అలాంటి పరమేశ్వరుడు ప్రకృతి మొదలుకొని స్థూల పదార్థాల యందు, చరాచర జగత్తు యందు, స్థావర జంగమాల యందు, ప్రాణుల యందు, అన్నిటి యందు పరమేశ్వరుడు ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు జీవులలో కూడా ఉన్నాడన్న విషయం తెలిసిందే అన్నమాట. జీవులలో ఉండి వారు చేసేటటువంటి కర్మలను వీక్షిస్తూ సుఖ దుఃఖ రూపంలో ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు అన్నమాట. మానవులు చేసేటువంటి కర్మలన్నిటినీ వీక్షిస్తుంటాడు. వాళ్ళు చేసేటువంటి కర్మలకు మంచి చేసింటే సుఖ రూపంలోనూ, చెడు చేసింటే దుఃఖ రూపంలోనూ ఫలితాన్ని ఇవ్వడమే పరమేశ్వరుడు యొక్క కర్తవ్యం. అలాంటి పరమేశ్వరుడుని మనం ఆరాధించాలి అని ఈ మంత్రం యొక్క తాత్పర్యం అన్నమాట. అంటే కాబట్టి మనము కూడా అవివేకంతో, తెలియనితనంతో అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడని వెతకకూడదు. మన లోపలనే మన యందే అంతర్యామి అయి అత్యంత సమీపంలో ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకొని అలాంటి ఆ సర్వవ్యాపకుడు అంటే ఒక పదార్థము లోపల ఉంటాడు, పదార్థము బయట ఉంటాడు అన్నమాట. ఇంతకుముందు చెప్పుకున్న ఉదాహరణ, ఒక కుండ తీసుకొని నీటి ఒక నదిలో ముంచితే, నదిలో ముంచినప్పుడు కుండలో ఉన్నటువంటి నీళ్ళు ఎక్కడున్నాయంటే కుండలో ఉన్నాయి, మళ్ళీ కుండ బయట ఉన్నాయి అని చెప్తారు అన్నమాట. అదే ఒక బెలూన్ తీసుకొని గాలి ఊపితే గాలి ఎక్కడుందంటే బెలూన్ లోపల ఉంది, బెలూన్ బయట ఉంది అని చెప్తారు. అదే అన్నమాట పరమేశ్వరుడు పదార్థం వెలుపల పదార్థం బయట ఉన్నాడు అనేటువంటి విషయం ఈ మంత్రంలో తెలుస్తుంది అన్నమాట. తదేజతి తన్నేజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తద్ సర్వస్యాస్య బాహ్యతః అని మంత్రం. ఏ మంత్రం ఇది? ఈశావాస్య ఉపనిషత్తులో ఉన్నటువంటి మంత్రం. ఇంతకుముందు ఫస్ట్ కుర్వన్నేహ కర్మాణి జిజీవిషేత్ అనేటువంటి మంత్రం గురించి చెప్పిన తర్వాత ఈశావాస్య మిదగం జగత్ సర్వం యత్కించ జగచ్చాం జగత్ అనే మంత్రం కూడా తెలుసుకున్నాం. ఇది మూడో మంత్రం అన్నమాట. తదేజతి అంటే తత్ ప్లస్ ఏజతి అని. తత్ అంటే ఆ పరమేశ్వరుడు, ఏజతి అంటే కంపించును అని అర్థం. అంటే ఎవరి ఉద్దేశంలో? అవిద్వాంసుల యొక్క ఉద్దేశంలో అని అర్థం. తత్ ప్లస్ ఏజతి.
ఓకే కొట్టండి అందరు యూట్యూబ్
తదేజతి అంటే తత్ ప్లస్ ఏజతి అని. తత్ అంటే ఆ పరమేశ్వర తత్వము అని, ఏజతి అంటే కంపించును అని, కదులును అని అర్థం.
కామెంట్
అంటే ఎవరి దృష్టిలో పరమేశ్వరుడు కంపిస్తాడు, కదిలినట్లుంటాడు అంటే అవిద్వాంసుల యొక్క దృష్టిలో. తన్నేజతి అంటే తత్ ప్లస్ న ఏజతి అంటే పరమేశ్వరుడు కంపించడు. విద్వాంసుల యొక్క దృష్టిలో పరమేశ్వరుడు కదలడు. ఎందుకు కదలడు అంటే జీవుడుకు వ్యాప్యం, పరమేశ్వరునికి వ్యాపకతత్వం ఉంది అన్నమాట. వ్యాపకతత్వం అంటే ఏమని? అంతటా ఉంటాడు, అణువణువులో ఉంటాడు అన్నమాట. జీవుడు మాత్రము ఏకదేశీయుడు, ఒకటే చోట ఉంటాడు అన్నమాట. కాబట్టి సర్వవ్యాపకత్వం ఉండడం చేత, వ్యాపకతత్వం అనేటువంటిది ఉండడం చేత పరమేశ్వరుడు కంపించడు అని అర్థం. తద్దూరే అంటున్నాడు. తత్ ప్లస్ దూరే అంటే అవిద్వాంసులకు పరమేశ్వరుడు భగవంతుడు దూరం, ఎక్కడో ఉన్నాడని చెప్పేసి కాశీకి, ప్రయాగకు, అక్కడికి ఇక్కడికి వివిధ పుణ్యక్షేత్రాలకు అన్నిటికీ పోతుంటారు అనమాట. కానీ విద్వాంసుల దృష్టిలో మాత్రము తద్వంతికే అంటున్నాడు. తద్వంతికే అని, తత్ అంటే ఆ పరమేశ్వరుడు, అంతికే అంటే సమీపంలోనే ఉంటాడు అని అర్థం. కాబట్టి విద్వాంసుల దృష్టిలో చాలా సమీపంలో ఉంటాడు అని. తదంతరస్య సర్వస్య అంటున్నాడు. అస్య సర్వస్య అంటే ఈ సమస్తమైనటువంటి విశ్వానికి తత్ ఆ పరమేశ్వరుడు, అంతరస్య అంటే లోపల ఉంటాడు. అంటే అర్థం ఏమని? ఈ బ్రహ్మాండానికి అంతటికీ లోపల ఉంటాడు. తను సర్వస్యాస్య బాహ్యత అంటున్నాడు. అస్య సర్వస్య అంటే ఈ సమస్తమైన విశ్వానికి బాహ్యత అంటే వెలుపల ఉన్నాడు అని అర్థం. మనకు కనిపించేటటువంటి ఈ యొక్క విశ్వము ఒక పాదమే అని చెప్పి వేదమంత్రంలో కూడా ఉంది. అంటే ఒక పాదం మాత్రమే కనిపిస్తుందంట, కనిపించకుండా ఉండేటువంటిది విశ్వం ఎంత ఉందంట? 3 పాదాల విశ్వం. అంటే ఈ సమస్తమైనటువంటి విశ్వములో పరమేశ్వరుడు ఎక్కడున్నాడు? లోపల ఉన్నాడు మరియు బయట ఉన్నాడు అని అర్థం. ఈ సమస్తమైనటువంటి విశ్వానికి లోపలను, సమస్తమైనటువంటి విశ్వానికి బయట రెండు చోట్ల ఉన్నాడు ఆ పరమేశ్వరుడు అని అర్థం అన్నమాట. కాబట్టి అర్థమైంది కదా. తదేజతి అంటే కంపించినట్లు, తదే పరమేశ్వరుడు కంపిస్తాడు అని అర్థం అవిద్వాంసుల దృష్టిలో. తన్నైజతి అంటే పరమేశ్వరుడు కంపించడు. ఎందుకు కంపించడు అంటే అంతటా వ్యాపకతత్వం ఉండడం చేత అంతటా ఉన్నటువంటి పరమేశ్వరుడు కదలడు అని విద్వాంసుల యొక్క దృష్టిలో. తద్దూరే అంటే అవిద్వాంసులకు దూరంగానే ఉంటాడు, వాళ్ళకి తెలియదు కాబట్టి అజ్ఞానం చేత అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని అటు ఇటు తిరిగి టయాన్ని అంతా వేస్ట్ చేసుకుంటారు అనమాట. తిరిగినా కూడా తెలుసుకోలేరు.
తద్వంతికే, అంతికే అంటే సమీపం, అత్యంత సమీపంలోనే, మనకు అంతరంగంలోనే. అందుకే ఇంతకుముందు చెప్పినాం ఈశ్వరం సర్వభూతానాం అని. మనం చాలా సమీపంలోనే ఉన్నాడు, ఆ సమీపంలో ఉన్నా కూడా మనం కనుక్కోలేకపోతున్నామని అది అర్థం. తర్వాత తదంతరస్య సర్వస్య అస్య సర్వస్య బాహ్యతః అని, అంటే అస్య సర్వస్య అంటే ఈ సమస్తమైనటువంటి విశ్వానికి అంతః లోపల ఉన్నాడు, అస్య సర్వస్య అంటే ఈ సమస్తమైన విశ్వానికి బాహ్యత బయట కూడా ఉన్నాడు అని అర్థం. ఈ మంత్రం ద్వారా మనము ఒక మూడు విషయాలు తెలుసుకోవచ్చు. ఒకటి ఏంటంటే కాల దూరము ఒకటి, దేశ దూరము రెండు, అజ్ఞాన దూరము. ఈ మూడు తెలుసుకోవాలన్నమాట ఈ మంత్రం ద్వారా. ఏమిటంటే ఇప్పుడు ఫస్ట్ది కాల దూరం. ఇప్పుడు శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించినాడు, శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో జన్మించినాడు. ఎప్పుడో వాళ్ళ యొక్క యుగానికి మనం ఉన్నటువంటి యుగానికి ఈ కాలం దూరం ఉందా లేదా? చాలా దూరం ఉంది అన్నమాట. అంటే పరమేశ్వరుడు భూతకాలంలో ఉంటాడు, వర్తమాన కాలంలో ఉంటాడు, భవిష్యత్ కాలంలో ఉంటాడు. ఇప్పుడు ఉన్నాడు, నెక్స్ట్ సమయంలో లేడు అని చెప్పేదానికి లేదు. అన్ని సమయము సర్వ అవస్థల యందు ఉండేటటువంటి పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తామా? ఎప్పుడో త్రేతాయుగంలో పుట్టి చనిపోయినటువంటి శ్రీరాముణ్ణి, ద్వాపర యుగంలో పుట్టినటువంటి శ్రీకృష్ణుని గురించి ఆరాధిస్తామా? అది కాలదూరం ఉంది కాబట్టి మనం ఉపాసించదగినటువంటిది కాదు అని అర్థం. అది ఒకటి. దేశ దూరం. దేశం అంటే ఏమని, ఇప్పుడు అయోధ్యలో శ్రీరామచంద్రుడు పుట్టాడు, తర్వాత బృందావనంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. వాళ్ళ యొక్క ప్రదేశానికి మన దేశానికి మనం ఉన్న చోటికి దేశ దూరం ఉందా లేదా? కాబట్టి ఎంతో దూరంలో ఉన్నటువంటి వాళ్ళను మనము ఇప్పుడు ఎప్పుడూ లేనటువంటి వాళ్ళను ఇప్పుడు ఆరాధించడం వల్ల అది ప్రయోజనకరం కాదు అని అర్థం. దేశ దూరం ఉంది అని అర్థం. ఇప్పుడు ఇంకోటి, శ్రీ మహావిష్ణువు వైకుంఠవాసి అంటారు. ఆయన వైకుంఠంలో ఉంటే వైకుంఠానికి మనకు చాలా దూరం, కాబట్టి దేశ దూరం ఉంది. కాబట్టి ఆయన చెప్పేది మంత్రంలో అర్థం ఏంటంటే కాల దూరము, దేశ దూరము మరియు అజ్ఞాన దూరము. ఎప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఇంకొక ఉదాహరణ చెప్తాడు అనమాట. ఏం ఉదాహరణ అంటే మన నాయన యొక్క అబ్బ మన ఇంట్లోనే పుట్టినాడు, చనిపోయినాడు, ఆయన ఇప్పుడు లేడు. అంటే ఆయన మనము ఇద్దరు ఒకటే దేశీయులమే, అంటే ఒకటే ఇంట్లోనే పుట్టాం. కానీ ఇప్పుడు ఆయనకు మనకు ఏం తేడా ఉంది అంటే కాలదూరం ఉంది. ఎప్పుడో పుట్టాడో మనం చూడలేదన్నమాట. ఆ అబ్బని గురించి మనం ఇప్పుడు ఉపాసిస్తే ప్రయోజనం లేదని. ఒకటే దేశీయులమైనా కాలదూరం ఉంది కాబట్టి ఆయన్ని ఉపాసించిన ప్రయోజనం లేదు అని అర్థం. అదొకటి. ఇంకా చివరిది ఏంటంటే అజ్ఞాన దూరం అన్నమాట. అజ్ఞాన దూరం అంటే ఉదాహరణకు మనం ఒక పెన్ను ఇక్కడే రాసుకునేదానికి ఆఫీసులో కూర్చుంటాము, పెన్ను ఇక్కడే కుర్చీలో పెట్టుకుంటాము, మొత్తం అంతా వెతుకుతాము అన్నమాట.
అంతా వెతుకుతారంట, పెన్ను లేదే పెన్ను లేదే. లాస్ట్ మనం ఎవరో స్టాఫ్ తెచ్చి నీ పెన్ను నీ కుర్చీలో ఎందుకు చూడండి సార్ అంటే, అయ్యో నాకు తెలియకపోయినా ఈ కుర్చీలో ఉండేటువంటి పెన్నును అని అనుకుంటాం. ఇంకా కొంతమంది వృద్ధులు ఇంట్లో అద్దాలు ఇట్లా పైకి పెట్టుకొని నా అద్దాలు లేవు నా అద్దాలు లేవు తిరుగుతుంటారు అనమాట. వాళ్ళ మనవడు మనవరాలు వచ్చి తాత నీ తలకే ఉన్నాయి అద్దాలు అని చెప్తే, అయ్యో తెలియకపోయినా నాకు ఇంత అజ్ఞానంతో ఉండాలి అని చెప్పేసి అంటారు. అంటే అజ్ఞానంతో ఉన్నప్పుడు ఆ వస్తువు ఎక్కడ ఉందో తెలియదు. అంటే ఏమని అజ్ఞాన దూరం, ఆయన తెలుసుకోకుండా ఉండడానికి కారణం ఏంటంటే అజ్ఞానం అన్నమాట. కాబట్టి మనం కూడా పరమేశ్వర తత్వాన్ని అజ్ఞానంతో మనం తెలుసుకోకుండా ఉన్నంత వరకు ఆయన దూరమే, ఆయన దూరమే ఉంటాడు. అందుకే తద్దూరే అని. ఎవరికి దూరంగా ఉంటాడు? అవిద్వాంసులకు. అంటే ఏమని అజ్ఞాన దూరంతో ఎవరైతే ఉంటారో వాళ్ళకు భగవంతుడు ఎప్పుడు దూరంగానే ఉంటాడు అన్నమాట. కాబట్టి మనము అజ్ఞానం అనేటువంటి దాన్ని తొలగించుకోవాలి. అజ్ఞానాన్ని తొలగించుకోవడం అంటే ఏమని జ్ఞానాన్ని తెలుసుకోవాలన్నమాట. ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే మనకు అత్యంత సమీపంలోనే ఉంటాడు, మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు అని అర్థం. కాబట్టి కాల దూరము దేశ దూరము ఉన్నటువంటి వ్యక్తులను ఆరాధించిన ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులకు మనం ఇక్కడ పూజ చేశారంటే చెల్లదు. అందులో వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు అన్నమాట. కాలము దూరమే, దేశము దూరమే. మనం ఇక్కడే పెట్టుకొని మన అంతరంగంలోనే ఉన్నాడు ఆయన. ఏమైనా భూతకాలంలో లేడు, భవిష్యత్ కాలంలో వస్తాడని లేదు, ప్రజెంట్లో ఉన్నాడు. అన్ని సర్వావస్థల యందు ఉన్నటువంటి పరమేశ్వరుడు మన అంతరంగంలో ఉన్నటువంటి ఇతన్ని వదిలిపెట్టి మనం ఇక్కడ ఇతరులను ఆరాధించడం అనేది చాలా మూర్ఖత్వము అని ఈ మంత్రం యొక్క భావం. ధన్యవాదాలు.
కట్ చేస్తారా? 2 నెలలు కట్ చేస్తాను.